హాయ్ దోస్తులు, అందరికీ చెప్తున్నా, పతంగ ఎగిరేస్తుర్రు అందరూ. ఈ రోడ్ పొడితి బుల్లెట్ బండి వేసుకొని, యాక్టివా వేసుకొని బుర్రున పోతారు. ఇది ఏమంటారు, అది మాంజా, మాంజా ఉంటుంది కదా, ఆ మాంజా ఇట్లా మెడకు ఇట్లా అటకాయిస్తుంది. చూసి పోర్రి రోడ్డు మీద. నాకైతే చెప్పడానికి వస్తలేదు, బట్ చెప్తున్నా మళ్ళీ కూడా. ఇప్పటిదాకా ఒకరికి మొత్తం ఇట్లా తెగిపోయింది మాంజా అటకాయించి. అయితే జర చూసి పోర్రి రోడ్డు మీద. గుజరాత్లో అయితే ఇట్లా ఇనుపయి చేయించుకుంటుర్రు ఇట్లా మనకి ఏం అద్దం గుజరాత్లో అక్కడక్కడ. కానీ మామూలు వాళ్ళు ఎవ్వరు ఎక్కువ మంది మన ఓల్డ్ సిటీలో, హైదరాబాద్లో ఎక్కడ పెట్టుకోలేరు. అద్దం అన్నా పెట్టుకోరు, లేకపోతే ఇట్లా అద్దం అట్లా పెట్టుకోలేరు అనుకో. ఇక ఈ మాంజలు ఎక్కడ అటకాయిస్తాయో, ఎక్కడ తెగుతాయో, ఎక్కడ కాళ్ళకు పడుతున్నాయా, మెడకు పడుతున్నాయా, కండ్లకు పడుతున్నాయా, పక్షులకు పడుతున్నాయా, ఏం అర్థమవుతలేదు. జర ఏమైనా కనబడితే తీసి కాల్చేయిర్రి, లేకపోతే జర చూడుర్రి, అందరు చూసుకోర్రి, విన్నావా? Okay, bye friends. Cow aunty, Milk aunty అంటారు నన్ను. <laughs>